ఒక కవితక్క గారు హరీష్ రావు గారిని ఒక్కరినే టార్గెట్ చేయలేదండి. హరీష్ రావు గారి కంటే ముందుగా కేటీఆర్ గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటలేననేసి కేటీఆర్ గారిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. తర్వాత జగదీష్ రెడ్డి గారి కూడా టార్గెట్ చేయడం జరిగింది. తర్వాత మన పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అన్నను కూడా టార్గెట్ చేయడం జరిగింది. పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్న ఏదో మెసేజ్ పెడితే ఆ మెసేజ్ పెట్టిండు అని చూపెట్టి కూడా టార్గెట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని తెలంగాణ కోసం పోరాడేటోళ్లను, తెలంగాణ కోసం పోరాడుతున్న బాపు కేసీఆర్ గారి పక్కన ఉన్న మెయిన్ పిల్లర్లందరి మీద ఏదో ఒక విధంగా ఏదో ఒక అబండం రేపిండ్రు కవితక్క గారు. పోనీ అండి, కానీ అక్క మా అందరికీ అక్కనే. ఇప్పటికైనా అంటే తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ ఆనవాళ్ళ మీద దెబ్బ పడుతుంది. ఇప్పుడు చింతమడకకు పోయిండ్రక్క. తెలంగాణ బతుకమ్మ అంటే బాగా ఇష్టం. రేవంత్ రెడ్డి అనేటైనే తెలంగాణ తల్లిల నుంచి వెళ్ళి బతుకమ్మని తీసేసిండు. ఆ బతుకమ్మని తీసేసిన దాని మీద ఒక 10 నిమిషాలన్నా మాట్లాడలేదు మా అక్క. కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకొకటి, గాజుల రామారంలా బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ రోజున ఇండ్లు కూల్చి రోడ్డు పాలు చేసిండ్రు. ఒక ఆడబిడ్డలను రోడ్ల పాలు చేసిండ్రు, పిల్లలను రోడ్ల పాలు చేసిండ్రు. వాళ్ళ గురించి ఒక్క మాట మాట్లాడలేదు మా అక్క అనిపిస్తుంది. ఇంకోటి, యూరియా బస్తాల గురించి లైన్లల్లో నిలబడి నిన్న ఒక మహిళ చనిపోయింది, ఆమె గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఎందుకో మరి మా అక్క అని అనిపిస్తుంది. హరీష్ రావు టార్గెట్, సంతోష్ రావు టార్గెట్ అని అంటున్నారు. హరీష్ రావు గారు ఏం తప్పు చేసిండండి? రాత్రనక పగలనక మామ అంటే ఒక ఉద్యమకారుడి వెంబడి, ఉద్యమ నాయకుడి వెంబడి నడిచి తెలంగాణ కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిస్తుంటే ఆయనే కేసీఆర్ గారు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ లో పనిచేసిండ్రు. 3 ఏళ్లల్లా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఓపెన్ చేసిండ్రు. ఇవన్నిటికీ హరీష్ రావు గారు
అంటే పావని గారు, కవిత గారి ఆరోపణ మనం ఇదివరకే విన్నాం, ఇప్పుడు మీకు ఒకసారి చెప్తున్నాను. హరీష్ రావు అనే వ్యక్తి 2014 నుంచి 18 వరకు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న క్రమంలో మెగా ఇంజనీరింగ్ కంపెనీతో కుమ్మక్కు అయిపోయి దాంట్లో భారీగా అవినీతికి పాల్పడ్డాడని చేసి ఆమె చెప్పిన ఆరోపణ.
అంటే హరీష్ రావు గారి భుజం మీద తుపాకీ పెట్టి ఎవరిని కాలుస్తున్నారో వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నామండి. ఇంకొక విషయం, సంతోష్ రావు గారి గురించి అంటున్నారు.
రైట్.
సంతోష్ రావు గారు భార్య పిల్లలందరినీ వదిలేసి ఎప్పుడు పడితే అప్పుడు బాపు కేసీఆర్ గారి దగ్గర ఉన్నారు. మరి వీళ్ళెందుకు లేరండి ఇప్పుడు మాట్లాడేటోళ్ళు? ఆయన బాగోగులు చూసుకున్నారు, వీళ్ళెందుకు లేరండి ఇప్పుడు మాట్లాడేటోళ్ళు?
కేసీఆర్ గారిని చంపే కుట్రే జరుగుతూ ఉంది.
అసలు కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళు, హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే సంతోష్ రావు గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళు కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తున్నారా?
పవన్ గౌడ్ గారు, మీరు కేవలం ఒక ఆడబిడ్డగా మాట్లాడుతూ ఉన్నారు. కవిత గారు సొంత బిడ్డ కంటే గొప్పగా మీరు ఏదో తెలిసినట్టు మీరు మాట్లాడకండి. కాళేశ్వరం అవినీతి మరకలు అంటించింది హరీష్ రావు కదా కేసీఆర్ గారికి.
దేనికోసం ఈ టార్గెట్ అంతా? కొన్ని రోజులలో
ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ బతుకమ్మ అనేటువంటిది అక్కడెక్కడో చేతుల్లో లేదని అంటే బతుకమ్మ అస్తిత్వం కోసం పోరాడినటువంటి నాయకురాలు ప్రశ్నించలేదని ఎట్లా మాట్లాడతారు? ఇలా మా యొక్క బతుకమ్మ షెడ్యూల్ పెద్ద షెడ్యూల్ ఉన్నది, అనేక వేదికలు ఉన్నాయి మాట్లాడడానికి మాకు.
ప్రశ్నించలేదని మాట్లాడినా నేను?
ఇంకా అది సొంత గ్రామం కాబట్టి అక్కడ ఒక భావోద్వేగం ఉన్నది కాబట్టి అంతవరకే మాట్లాడిండు.
ప్రశ్నించలేదని మాట్లాడినా శ్రీకాంత్ గౌడ్ గారు ప్రశ్నించలేదని మాట్లాడినా నేను?
రాజకీయ పరమైనటువంటి విమర్శలు చేయలే అక్కడ, అది గమనించండి.
కింద పడక
సొంత బిడ్డ కంటే గొప్పగా మాకు తెలిసినటువంటి భ్రమలో మీరు ఉంటే మాత్రం అది చాలా పరాకాష్ఠకు దారిస్తుంది. ఇలా అడుగుతున్నారు మీరు సంతోష్ రావు గురించి. సంతోష్ రావు ఏ అవినీతి చేయలేదా? సంతోష్ రావు ఇదే హరితహారం అనేటువంటి కార్యక్రమం కేసీఆర్ గారు కలలు కన్నటువంటి ప్రాజెక్టు, అంత గొప్ప కార్యక్రమం హరితహారం అనేటువంటి తీసుకుంటే దాన్ని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కింద కన్వర్ట్ చేసేసి సెలబ్రిటీలు అయినటువంటి ప్రభాస్ను, రాశి ఖన్నాను, లేకపోతే ఇంకొక హీరోయిన్ తమన్నాను వీళ్ళందరినీ తీసుకొచ్చేసి దాన్ని అడవిని ప్రొడ్యూస్ చేస్తున్నట్టుగా, ఫారెస్ట్ను ప్రొడ్యూస్ చేస్తున్నట్టుగా అట్లా ప్రొడ్యూస్ చేసేసి తెలంగాణలో ఉండబడేటువంటి అడవి సంపదనంతా కూడా తన చేతిలో పెట్టుకొని 10% ఆదాయ వనరులను ప్రభుత్వానికి ఇచ్చేసి ట్రెక్కింగ్ల పేరు మీద, లేకపోతే ఆర్ట్స్ పేరు మీద, లేకుంటే అడ్వెంచర్స్ పేరు మీద ఈ అడవులను దారాదత్తం తీసుకోవాలని అనుకున్నటువంటి విషయం వాస్తవం కాదా?
అయిపోయిందా? అయిపోయిందా?
ఈరోజు నేరెళ్ల బాధితుల పైన ఏదైతే సిరిసిల్ల వేదికగా ఈరోజు కేటీఆర్ గారి పైన మీరు అంత గొప్పగా మాట్లాడుతున్నారు కదా, నేను అడుగుతున్నా, నేరెళ్ల బాధితులు సిరిసిల్ల వేదికగా ఆ యొక్క మచ్చలు కూడా ఆ రోజున కేటీఆర్ గారికి వచ్చినాయి, సంతోష్ రావుకు రాలే.
అయిపోయిందా? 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 శ్రీకాంత్ గౌడ్ గారు అయిపోయిందా? అయిపోయిందా? నేను చెప్తా ఇక. నేను చెప్తా ఇక. మ్యూట్లో పెట్టండి ఆయనను కొంచెం. కొంచెం ఆయన మ్యూట్ పెట్టరా? నేను పెడతా, నేను చెప్తా ప్రతిదీ ఇక.
దళితులను సంసారానికి పనికి రాకుండా కొట్టించినటువంటి దుర్మార్గుడు సంతోష్ రావు కదా. ఈ రోజు కూడా మేము ఏదైతే ఈ విషయాలు చెప్పినామో మేము
ఈ ముచ్చట్లో పందే ఉంది.